హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి మనము దేవుని మాటలను ధ్యానం చేసుకుందాం. అనేకమైన పరిస్థితులలో, అనేకమైన విషయాలలో కూడా దేవుడు మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
నాకు మొర్రపెట్టుము,
నాకు మొరపెట్టుము,
నేను నీకు ఉత్తరమిచ్చెదను.
నేను నీకు ఉత్తరమిచ్చెదను,
నీవు గ్రహింపలేని
నీవు గ్రహింపలేని
గొప్ప సంగతులను,
గొప్ప సంగతులను,
గూఢమైన సంగతులను
గూఢమైన సంగతులను
నీకు తెలియజేతును.
నీకు తెలియచేసేదను. చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనము చదివినప్పుడు దేవుడు యిర్మీయాతో మాట్లాడిన మాట, ఆయన ఉన్న పరిస్థితి యిర్మీయాకు దేవుడు దర్శించినప్పుడు ఈ పరిస్థితి ఆయనకి మనము చెప్పుకోలేని పరిస్థితిలో యిర్మీయా ఉన్నాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేస్తా, తెలియచేస్తా. ఈ మాట మనకు అవసరం. హల్లెలూయా. నీకు తెలియచేస్తా అని యిర్మీయాతో మాట్లాడాడు. నీకు తెలియచేస్తాను అని ఆ మాట కన్నా ముందు మాట అన్నాడు ఆయన, నాకు మొరపెట్టుము. హల్లెలూయా. నాకు మొరపెట్టుము అన్నాడు. నాకు మొరపెట్టమని ప్రభు చెప్పే కన్నా ముందు యిర్మీయా ఉన్న పరిస్థితి మనం గమనిస్తే, ఆయన ఉన్న స్థితిని మనం గమనిస్తే, అప్పటికి యిర్మీయా చెరసాలలో ఉన్నాడండి.
చెరసాలలో ఉన్నాడు యిర్మీయా అప్పటికి. యిర్మీయా చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఇలా చెప్తున్నాడు, నువ్వు నాకు మొరపెట్టుము అన్నాడు. దానికన్నా ముందు కూడా అక్కడ మనం చదివితే, పైన మొదటి వచనంగా చదివితే ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే, చెరసాల ప్రాకారములో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి, హల్లెలూయా, ఎన్నోసారి? రెండవసారి అతనికి ప్రత్యక్షమైంది. ఎక్కడ ఉన్నప్పుడు? చెరసాలలో ఉన్నప్పుడు రెండవసారి ప్రత్యక్షమైంది. అయితే మొదటిసారి ప్రత్యక్షమై యిర్మీయాతో ఏం మాట్లాడాడో చూద్దాం. మొదటిసారి ఆయన చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు ఆయనతో ఏమి మాట్లాడి ఉన్నాడో చూద్దాం. ముప్పై రెండో అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం.
అంతట యిర్మీయా
యిర్మీయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ఆరో వచనం.
అంతట యిర్మీయా
అంతటా యిర్మీయా
ఇట్లనెను,
ఇట్లా అనెను,
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీ తండ్రి తోడబుట్టిన
నాకు ఇలాగు సెలవిచ్చెను, నీ తండ్రి తోడబుట్టిన షల్లూము కుమారుడగు
షల్లు కుమారుడు హనామేలు నీ యొద్దకి వచ్చి
హనాయేలు నీ యొద్దకు వచ్చి అనాతో అనాతోతులోనున్న నా భూమిని కొనుటకు విమోచకుని ధర్మము నీదే, దాని కొనుక్కొనమని చెప్పును
నా భూమిని కొనుటకు నీదే, దానిని కొనుక్కొనమని చెప్పెను.
చెప్పును.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట మనం గమనించినప్పుడు చూడండి, యిర్మీయా ఉన్న పరిస్థితి ఏంటి? ఆయన చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పుడు ఆయనకి ఏం కావాలి? అక్కడ ఆయనకి ఏం అవసరం ఇప్పుడు? ఆయనకు జైలు నుంచి బయటికి రావాలి, విడుదల కావాలి. ఆయనకి విడుదల కావాల. విడుదల కావలసిన సందర్భంలో నేను ఒక వ్యక్తిని పంపిస్తున్నాను, ఏంటి నువ్వు బయటికి వస్తావనే మాట చెప్పాలి అక్కడ ఆయన ఉన్న పరిస్థితిలో, ఆ ఉన్న పరిస్థితిలో. ఎందుకంటే సౌలు దేవుడు అతనికి దర్శించినప్పుడు దమస్కులో ఏంటి పడి ఉన్నప్పుడు హననీయని పంపించాడు. అతనికి కళ్ళు కానరాక పడి ఉన్నప్పుడు హననీయని పంపించి, అయ్యా నీ కన్నులు తెరవడానికి ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడని ఆయన కన్నులు తెరవబడడానికి ఒక వ్యక్తిని సిద్ధపరిచాడు. అదొక సారాంశము. అది తనకు అనుకూలమైన పరిస్థితి. ఏంటి ఇప్పుడు యిర్మీయా ఉన్న పరిస్థితి అటువంటిది. చెరసాలలో ఉన్నప్పుడు ఆయనకి కావలసినది ఏంటి? విడుదల కావాలి. ఆయనకి విడుదల కావాలి. విడుదల ఇచ్చే టైంలలో అతనికి విడుదల కలగకుండా నువ్వు పొలమును కొనమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నీ పొలమును కొను, నీ దగ్గరికి ఏంటి నీ బాబాయి వస్తాడు, మీ నాన్నకి తోడబుట్టిన కుమారుడు. అంటే మీ నాన్నకి తోడబుట్టిన కుమారుడు దీనికి సహోదరుడు, అంతేగా, తమ్ముడు అన్నో, వయసు పెద్ద చిన్న బట్టి ఏంటి. అయితే అతను నీ యొద్దకి వస్తాడు, అతని పొలమును నీ కొను. ఇప్పుడు దేవుడికి ఎలా ఉంటుందండి మనుషునికి? ఇప్పుడు మనము ఒక భయంకరమైన పరిస్థితుల్లో మనము శ్రమలలో ఉన్నప్పుడు, శోధనతో మనము ఉన్నప్పుడు ఏంటి మనకు కావలసిన ఆకలితో ఉన్నప్పుడు, బాగా ఆకలి మంటతో మనం ఉన్నప్పుడు ఏంటి భోజనము అవసరమయ్యే టైంలలో భోజనం పెట్టకుండా ఒక వ్యక్తి వచ్చి ఇదిగో ఇల్లు నీకు ఇస్తున్నాను నీవు తీసేసుకోమంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? అందుకనే కదా యాకోబును ఏశావుని గురించి జరిగిన సందర్భం. ఆయనకి ఆకలైన సమయంలో, ఆకలిగా ఉన్నప్పుడు తనకు అవసరమైనది భోజనము. భోజనము కాకుండా వేరే వేరే వాటిని ఇస్తూ ఉంటే ఆ ఉన్న ఆ శ్రమలో ఉన్న వ్యక్తికి ఎలా ఉంటుందంటే ఏంటి, ఇదేందో నాతో ఎగతాళి చేస్తూ ఉన్నాడన్న భావము వారికి వచ్చింది. యిర్మీయా అటువంటి పరిస్థితిని తను ఆలోచించాల. అతను ఆలోచించకుండా దేవుడు ఏంటి ఒక వ్యక్తిని పంపిస్తున్నాడంటే తన ప్రణాళిక ఏదో ఒకటి ఉంది. హల్లెలూయా. తన ప్రణాళిక ఏదో ఉంది. అందుకనే ప్రభు అంటే విషయం ఏంటంటే ఏంటి, నీ అవసరాలు ఏంటో నీ నోట నుండి రాక మునుపే నేను ఎరిగి ఉన్నానంటాడు. హల్లెలూయా. అవసరాలను గురించి దేవుడు ఎదుగుతాడండి. మన పరిస్థితులను గురించి దేవుడు ఎదుగుతాడండి. ఏంటి ఇంకొక విషయం మనం గమనిస్తే యెహెజ్కేలు గ్రంథములో ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది మనకి. ఏంటి అక్కడ హిజ్కియాను దేవుడు గొప్పగా ఆశీర్వదించాలన్నప్పుడు ఆ ఆశీర్వాదము విషయములో కూడా దేవుడు ఏం చేస్తాడు చూడండి, నీ మీద
నీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను.
మనుషులను పశువులను విస్తరింపచేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, ఆ పూర్వము ఉన్నట్లు ఆ
అవి విస్తరించి అభివృద్ధి నొందువు. పూర్వం ఉన్నట్లు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి కంటే
ఆ మునుపటి కంటే
అధికమైన మేలు
అధికమైన మేలు నీకు కలగ చేస్తా.
నీకు కలుగజేసెదను.
హల్లెలూయా, హల్లెలూయా. ఏం కలగ చేస్తానంటున్నాడు ఆయన? మునుపటి కంటే అధికమైన మేలు మనకు రావాలా, మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదము మనకు రావాలి. రావాలి అంటే మనం ఇక్కడ ఏం చేయాలి? ఆయన మనకు కలిగిన వాటిని ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం. మనకు కలిగిన వాటిని ఆయన ఆశీర్వదించాలి. అందుకనే అక్కడ యిర్మీయాని ఒక గొప్ప ఉన్నత స్థానంలో తీసుకువెళ్ళటానికి అతను ఉన్న పరిస్థితి దేవుడికి ప్రాముఖ్యమైనది కాదు. హల్లెలూయా. అతను ఉన్న పరిస్థితి అతనికి ప్రాముఖ్యమైనది కాదు. దేవుడు చూస్తున్న విషయం ఏంటంటే ఆయన మన వైపు చూడడు. దేవుడు మన వైపు చూడడు, మనలో ఉన్న ఆ ఆసక్తి వైపు చూస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యిర్మీయాను ఒక ఉన్నత స్థానంలో తీసుకువెళ్ళటానికి ఏంటి ఆయనకు ఏమి అవసరమో వాటిని గ్రహించాడు దేవుడు. చెరసాలలో నుండి నిన్ను బయటికి తీసుకురావడానికి పెద్ద కష్టమేమీ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన శరీరంలో ఉన్న బలహీనతల గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. శరీరములో బలహీనతలన్నీ దేవుడికి తెలియదమ్మనా? శరీరములో ఏ అవయవములు ఏ ఏ పనులు చేస్తూ ఉన్నాయో అది దేవుడికి తెలియదా? మనుషుల దగ్గరికి వెళ్తే నూట యాభై టెస్టులు మూడు వందల టెస్టులు చేస్తాడు డాక్టరు, అయినా వారికి దొరకదు. అయినా వారికి సరైన బలహీనత దొరకదు. ఏంటి దొరకక వారికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఏంటి వాళ్ళు అనేకమైన రకరకాలమైన టెస్టులు చేస్తూనే ఉంటారు. చివరికి అంటారు వాళ్ళు, వారికి అర్థము కానప్పుడు అంటారు వాళ్ళు, ముందు మాత్రం చెప్తారు ఖచ్చితంగా ఏంటి బాగు అవుతాడని. ఎందుకంటే అక్కడున్న బలహీనత వారికి అర్థమైపోయినప్పుడు, బలహీనత వారికి దొరకనప్పుడు, ఎన్నెన్నో టెస్టులు చేసిన తర్వాత కూడా వారికి దొరకనప్పుడు వాళ్ళు అంటారు దేవుని ప్రణాళిక అనేసేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రణాళిక అనేసేస్తారు. అందుకనే మన శరీరములో ఉన్న బలహీనతలు ప్రభుకి తెలుసు, ప్రభుకి తెలుసు. ఏంటి గొప్ప ఏంటి అపోస్తులుగా ఏర్పరచబడిన వ్యక్తి, ఏంటి అపోస్తులుగా ఏర్పరచబడిన వ్యక్తి పద్నాలుగు పత్రికలను రాశాడు. పద్నాలుగు పత్రికలను రాసి ఆయన శరీరములో దేవుడే పెట్టాడని రాయబడింది అక్కడ. హల్లెలూయా. ఎవరు పెట్టాడని రాయబడింది? దేవుడే పెట్టాడని. దాని గురించి ఆయన ఎంతో ప్రార్థన చేశాడు, చేశాడు, చేశాడు. ఏంటి దేవుడు ఆయనకి ఇచ్చిన చక్కనైన మాట ఒక్కటే చెప్పేసేసాడు, నా కృప నీకు చాలు. హల్లెలూయా. నా కృప నీకు చాలు అని ఎప్పుడైతే తను దేవుడు మాట్లాడాడో అక్కడి నుంచి ఆ మాటను, ఆ ప్రార్థన, ఆ అంశం నిమిత్తం ప్రార్థన మానివేసేసి తర్వాత ఇంకొక మాట వాడుతాడు ఆయన. నేను ఎప్పుడైతే బలహీనుడనై ఉంటానో అప్పుడే నేను బలవంతుడను. హల్లెలూయా. ఎప్పుడు నేను ఎప్పుడైతే బలహీనుడనై ఉంటానో అప్పుడే నేను బలవంతుడను. దేవునికి స్తోత్రం. నా శరీరము విషయములో, ఈ లోకం విషయములో, ఈ సమాజం విషయంలో నేను బలహీనముగా ఉంటాను. కానీ నా దేవుడికి ఏంటి, ఆయన దృష్టికి ఏంటి బలవంతుడిగానే ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఆయన నన్ను బలవంతులుగానే ఎంచుతున్నాడు. ఇక్కడ యిర్మీయా కూడా అదే పరిస్థితి తనకు, తను బలహీనుడని అనుకుంటూ వచ్చేప్పటికీ ఆలోచించవచ్చు, నేను బలహీనుడను, నేను చెరసాలలో ఉన్నాను, నన్ను విడిపించే వాళ్ళు ఎవరు లేరు అని ఆయన అనుకున్నాడేమో. ఏంటి అయితే ఆయన ఇప్పుడు ఇంకొక చిన్న ఉదాహరణ, ఒక ల్యాండ్ కొనాలంటే బలవంతుడు కొంటాడా, బలహీనుడు కొంటాడా? ఒక ల్యాండ్ కొనాలంటే బలహీనుడు కొంటాడా, బలవంతుడు కొంటాడా? మీకు తెలిసిన మాట అది. డబ్బు గలలు కొంటాడా, డబ్బు లేనోడు కొంటాడా? అదే బలవంతుడు అనేది. హల్లెలూయా. డబ్బు ఉన్నవాడు కొంటాడా, డబ్బు లేనివాడు కొంటాడంటే డబ్బు ఉన్నవాడే కొంటాడు. కానీ ఇప్పుడు యిర్మీయా ఏం చేస్తున్నాడు ఇక్కడ? చెరసాలలో ఉన్నప్పుడు ఆయన దేవుని దృష్టికి ఎటువంటి వ్యక్తి కనబడుతున్నాడు? బలవంతుడుగా అతనికి కనబడుతున్నాడు. మనుషులేమో ఇతనికి చేతకాని వాడండి, అందుకనే ఆయన చెరసాలలో ఉన్నాడండి అని అనేకమైన రకరకాల ఏంటి విమర్శలు పెట్టవచ్చు. కానీ దేవుడు అతనికి అంటున్న మాట, నువ్వు ల్యాండ్ కొను. దేవునికి స్తోత్రం. నువ్వు ఇది కొను. అది కొన్ని అయిపోయిన తర్వాత తను అంత జరిగిపోయిన తర్వాత తను పదహారు వచ్చిన కానించి మనం చదివినప్పుడు ప్రార్థన చేయటము మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ సారాంశము మొత్తము చదువుకుంటూ వస్తే మనము ఏంటి అంత కూడా ఆయన ప్రార్థన చేసినట్టుగా కనబడుద్దండి. హల్లెలూయా. ఏంటి ఆయన ప్రార్థన చేసిన తర్వాత తిరిగి ఈ ముప్పై మూడో అధ్యాయం కాడికి వచ్చేసే వరకు దేవుడు అతనికి రెండవసారి ప్రత్యక్షమయ్యాడు. రెండోసారి ప్రత్యక్షమయ్యి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు, యిర్మీయా, నువ్వు ల్యాండ్ కొనమని ఏంటి చెప్పిన విషయము కావచ్చు, ఏదైనా విషయము కావచ్చు, ఇదిగో నువ్వు ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. ప్రార్థన చెయ్యమన్నప్పుడు నువ్వు గ్రహించలేని ఒక గొప్ప గూఢమైన సంగతులను నేను నీకు తెలియపరుస్తా. హల్లెలూయా. మనము గ్రహించలేము, ఊహించలేము, అనుకోలేము. ఏంటి అటువంటి టైంలలో దేవుడు చేసే ఒక గొప్ప కృప. ఈ విషయాన్ని మనం గమనిస్తే ఏంటి నీకు తెలియచేతును అనే మాట గమనించినప్పుడు దేవుడు ఆయన మాట ఏది కూడా మరుగు చేయడు, బహిరంగంగా చెప్పేసేస్తాడు. ఆయన ఏ మనుష్యుడైనా సరే ఆయన బహిరంగంగా చెప్పేసేస్తాడు. మనుషులైన వారు మనం ఆలోచిస్తాము, అయ్యో ఈ మాట వారికి చెబితే ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం అనుకుంటారేమో, వాళ్ళు ఏం బాధపడతారేమో అని ఆలోచిస్తాం మనం. కానీ దేవుడికి అటువంటి ఆలోచన ఉండదండి. ఆయన ఏదైనా కానీ ఆలోచించే ముందుకు చెప్పేసేస్తాడు. హల్లెలూయా.